తొమ్మిది తోకలు, ఆ తొమ్మిదిలో రెండు పార్టీలు మాట్లాడేటోడు మూడు మూడు తోకలు నోడే, మూడు తోకలు నోడు నూట పది తోకలు నోని పడగొట్టి ఏకనాథ్ షిండే అని తెస్తాడు. ఏకనాథ్ షిండే. ఇది ఇది ప్రజాస్వామ్యమా? అహంకారమా? బలుపా? అధికార మదంతో కళ్ళు మూసుకొని పోయినాయా? ఏంది ఇది? ఇది దేశమా? అరాచకమా? ఎవరిని పడితే వాళ్ళను, ముఖ్యమంత్రులను, పెద్ద పెద్ద వాహనాలు కూడా నీ మీద ఈడీ కేసు పెడతావు. నేను ఈడీ బోడే రాబే నేనన్నా. ఈడీ వస్తే నా దగ్గర ఏమన్నా వాడే నాకు సాయి తాగిపించుకోవాలి. దొంగలు భయపడతారు, లంగలు భయపడతారు. ఇది రాచరిక వ్యవస్థ కాదు. నీ గుండాగిరి, నీ దుర్మార్గం, నీ మోసకారి విషయాలు ప్రజల్నే బెదిరిస్తాం. నిన్నగాక మొన్న తమిళనాడులో ముఖ్యమంత్రి గెలిచిండు, టూ థర్డ్ మెజార్టీతో గెలిచిండు. ఆరు నెలల లోపల ఆడ గవర్నమెంట్ పడగొడతా అంటాడు. బెంగాల్లో మమతా బెనర్జీ గెలిచింది నిన్నగాక మొన్న, బెంగాల్ చరిత్రలోనే అత్యధిక ఎమ్మెల్యేలతో గెలిచింది. ఆడపోయి నిన్ను పడగొడతా అంటారు. అంటే నిన్ను పడగొట్టడం వాళ్ళు లేడనుకుంటున్నావా? నిన్ను పడగొట్టడానికి నీకు వేరే శత్రువు అవసరం లేదు నరేంద్ర మోడీ. నీ అహంకారం, నీ గర్వమే నీ శత్రువు అవుతుంది. దేశ ప్రజానీకానికి, రైతాంగానికి నిష్కృతి రావాలంటే ఈ డూప్లికేటు అవసరం లేని ఉప ఎన్నికలు తెచ్చే గోల్మాల్ గాళ్ళ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మన బాయి కాడ, మన బోర్ కాడ బీజేపీ మీటర్ పెట్టుడు కాదు, అందరం ఒక్కటై బీజేపీకే మీటర్ పెట్టాలి, మన పీడ పోతుందని మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా దేశంలో మత పిచ్చి, కుల పిచ్చి మంచిదా? దేనికి మంచిది? ఎవరికి మంచిది? ఎవరిని ఉద్ధరియడానికి, ఎవరిని బాగు చేయడానికి? అందరం బాగుండాలి అన్న మనం కూడా బాగుండాలని కోరుకోవాలి. కానీ ఒక విద్వేషం పుట్టించి, ఒక అసహ్యం పుట్టిస్తే ఇలా దేశంలో ఏం జరుగుతూ ఉందండి? చాలా ప్రమాదంలోకి పోతూ ఉంది. రూపాయి విలువ ఏ ప్రధానమంత్రి టైంలో కూడా పోలే ఇంత అధ్వానంగా. ఎనభై రూపాయల. ఇదే నరేంద్ర మోడీ చెప్పిండు, నన్ను గెలిపేయండి, యాభై రూపాయలన్నది నేను ముప్పై ఐదు రూపాయలు తీసుకొస్తాను. ఎనభై రూపాయలకు పోయింది. నిజం కాదా? మీరు చర్చ చేయండి దయచేసి. రూపాయి విలువ అధమస్తపు స్థాయికి పడిపోయింది నరేంద్ర మోడీ పరిపాలనలోనే. నిరుద్యోగం పెరిగిపోయింది, కార్మికులు రోడ్డున పడుతున్నారు, ఉన్న సంస్థలను అమ్ముతున్నారు, రైతులను బతకనిత్తలేరు, పండిన పంటలు కొంటలేరు. మన దగ్గర మనం తిప్పల పడదామంటే కూడా ఇది కూడా బంద్ పెట్టాలి, దీన్ని కూడా కొండి పెట్టాలి.
మరి ఇవాళ రేపు బంద్ చేస్తారో ఏం సంగతో మీరు అడగాలి రేపు దయచేసి. వీళ్ళని నమ్మితే ఏమవుతుంది? అన్నిటికన్నీ బంద్ పెడతారు. ఒక కరెంటు మీటర్ కాదు, అన్ని సంక్షేమ పథకాలు రద్దు అవుతాయి. ఎందుకు ఇస్తానరా? మా గుజరాత్లో ఆరే వందలు ఇత్తనం, మాకు ఎత్తలేరా ఓటు, మీరు పుజులు చేస్తాను పైసలని నేను మాట్లాడతారు. ఇదే జగదీష్ రెడ్డి గారితో మాట్లాడి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.